మనం చైనా గురించి తెలుసుకున్నది అంతా కూడా అబద్ధం. యాక్చువల్లీ ఇక్కడ ఉన్నది వేరు, మనకి తెలిసింది వేరు. ఎందుకంటే నేను ఇక్కడికి వచ్చి రెండు నెలలైంది. ఇక్కడికి వచ్చిన ఒక్క ప్రతి ఒక్క ప్రోడక్ట్ కూడా ఎంత క్వాలిటీగా ఉన్నాయంటే అసలు గో సపోజ్ ఇదే చెప్తున్నా, గో పవర్ బ్యాంకు. ఈ పవర్ బ్యాంకు నాకు జస్ట్ పదిహేడు వందలు పడ్డది. పదిహేడు వందలు ఏంటంటే ఇండియాలో వెయ్యి రూపాయలకి ఐదు వందలకు కూడా దొరుకుతున్నాయి కదా అనొచ్చు. కానీ ఇది మన phone charging one twenty watt charging పెట్టుకోవచ్చు అనమాట. నా ఫోన్ అయితే ఎయిటీ వాట్ సపోర్ట్ చేస్తుంది. నా ఫోను ఛార్జింగ్ పెట్టుకుంటే ఎంత ఫాస్ట్గా అయితే నిండిద్దో ఈ పవర్ బ్యాంక్తో కూడా అంతే ఫాస్ట్గా నిండిద్ది. అలాంటిది ఇండియాలో మనకి ఐదు వేల రూపాయలు ఉంది, నాలుగు వేల ఐదు వందల నుంచి ఆరు వేలు ఏడు వేలు కూడా ఉంది. అలాంటిది ఇక్కడ పదిహేడు వందలు దొరుకుతుంది. నేను టూ మంత్స్ టెస్ట్ చేసి మీకు రిపోర్ట్ చెప్తున్నాను. సో మనకు తెలిసిందంతా నిజమని అనుకోవద్దు ఫ్రెండ్స్. సో ఇక్కడ ఉండేది వేరు, క్వాలిటీ కూడా బేభత్సంగా ఉంటుంది అనమాట. సో ఎవరైనా సరే చైనా క్వా ప్రోడక్ట్ గురించి తక్కువ అంచనా వేయొద్దు. ఎందుకంటే మనకి ఇక్కడ ఉన్న ప్రోడక్ట్ వేరు, మనకి ఇండియా వచ్చే ప్రోడక్ట్ వేరు. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరిన్ని వీడియోలు చేస్తాను. Love you all.